Thanks to Monica for giving their wonderful performance. Next, I call upon the stage two third BCom students to represent their skit.
Hi, hello, welcome to your favourite show Melu Kolupu. ఏం కొలుపు? మేలు కొలుపు. మరి మనం చూసినట్లయితే మన రాష్ట్ర ప్రజలు నేడు గుడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఓ సారీ, గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. మరి ఈ పరిస్థితులపై అధిగమించడం ఎలా అనేది మనం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక చర్చా వేదిక ఏర్పాటు చేశాం. అదే మేలు కొలుపు. మరి మేలు కొలుపుకు ఆహ్వానిస్తున్నాం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వెంకటేశ్వరరావు.
నమస్కారం. నన్ను గెలిపించిన నా ప్రజలందరికీ పేరు పేరు నా కాళ్ళు ఎత్తి నమస్కరిస్తున్నాను.
చాలా ఏంటండి ఎత్తేది,
అదేలో పొరపాట్ల అలవాటు.
డైలాగ్ మార్చేశావు. మరి ఈ చర్చలో మనతో కొనసాగడానికి మరో వ్యక్తి వస్తున్నారు. అతడే అక్క డిఎన్కే పార్టీ అధినేత చూచేశ్వరరావు.
నమస్కారం సార్.
అయ్యో ఎవరు పెట్టారు నమస్కారమా? అక్కడ పెట్టి పెట్టి పైకి కూడా లేట్లే.
హలో సుజేశ్వరరావు, ఎలా ఉన్నావు?
నేను ఎలా ఉండే నీకెందుకురా? నీది నువ్వు
ఆపు, అర్థమైంది.
సరే, ఇక మనం చర్చలోకి వెళ్దాం. మరి ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టారు. మరి ఆ పథకం యొక్క లక్ష్యాల గురించి మాకు కొంచెం వివరిస్తారా సీఎం గారు?
ఆరోగ్యశ్రీ ఏమో కానీ ఆరోగ్యశ్రీ నుంచి బాగా చెప్తాడు, ఎందుకంటే ఆయనకి ఇద్దరు కదా.
ఏంటి, ఆయనకి ఇద్దరు భార్యలా?
రిపోర్టరు మొదట ఆయన ఒకరినే పెళ్లి చేసుకున్నాడు.
మొదట ఎవరైనా ఒకరినే చేసుకుంటారు.
బాపురే నువ్వు మాట్లాడుతానులే.
మీరు చెప్పండి ఈశ్వరరావు గారు.
ఆయన రెండో భార్య ఎవరో తెలుసా?
మొదటి కానా ఏందా?
రిపోర్టరు, నా మొదటి వాడు సమంత అండి.
అదేంటి మీ మొదటి భార్య ఆయనకి రెండో భార్య, అదేలాగా?
అలా నా వైపు కోతిలా చూడకూడదు చెప్పొచ్చుగా.
సీఎం ఆర్డర్ చేస్తాడు కానీ ఆర్డర్ తీసుకోడు.
అబ్బా అవునా, ఇండియా తప్పుడే కానీ
కాపు, అర్థమైంది.
ఇది లైవ్ చాలా చాలా ఆపేయండి. మరి మీ వ్యక్తిగత విషయాలు పక్కన పెట్టి మనం మన ప్రజా సమస్యలకు వెళ్దాము.
అంటే ఇప్పుడు దాకా చెప్పచ్చా?
సరే సీఎం గారు, ఇప్పుడు మీతో మాట్లాడడానికి మనతో ఒక కాలర్ రెడీగా ఉన్నారు. వారి సమస్యలు విన్నవిస్తారు. మరి మీరు వారితో మాట్లాడండి.
హలో హలో సీఎం గారు వినిపిస్తుందండి? ఉన్నారా పోయారా?
చాలా బాగానే ఉన్నాడు.
హలో సీఎం గారు, నా పేరు రమణయ్య, మాది అమ్మా నాయనపల్లి. సీఎం గారు, నాకు కొంచెం దురద ఎక్కువగా ఉందండి. మీకు ఇచ్చిన హెల్త్ కార్డు కూడా నా దగ్గర ఉంది, కానీ అది ఏ హాస్పిటల్లో చూపించుకోవాలో నాకు కొంచెం అర్థం కావట్లేదు.
పశువుల హాస్పిటల్కు,
కొంచెం క్లియర్గా చెప్పండి ప్లీజ్.
పశువుల హాస్పిటల్కు
నువ్వు ఆపరా చింపు, చంపేస్తా. నువ్వు చెప్పు రమణయ్య, ఏంటి నీ ప్రాబ్లం?
చెప్పాను కదండి, దురద కొంచెం ఎక్కువగా ఉంది.
ముందు మీ పక్క ఊర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మీ సమస్య ఏందో డాక్టరే చెప్పండి.
చెప్తే డాక్టర్ గోగుతాడా?
ముందు అక్కడికి వెళ్ళి మీ సమస్య ఏందో డాక్టర్ చెప్పండి ముందు.
అదేనండి, చెప్తే డాక్టర్ గోగుతాడా లేకపోతే నర్సు గోగుతుందా?
అడ్రస్ చెప్పమ్మా, సీఎం వచ్చి బాగుతాడు.
నువ్వు ఆపురే, ముందు నువ్వు హాస్పిటల్కి వెళ్ళమ్మా. దురద ఎక్కువగా ఉంటే పక్కనే ఉన్న ఇటుకరాయి తీసుకొని సిస్టర్ చేతికి ఇవ్వు, ఆమె గోకుతుంది.
లేకపోతే
లేకపోతే నీది నువ్వే గోక్కు.
ఉండు ఏడ బాబాక.
మరి సీఎం గారు, మీరు ఒక కాలర్తో మాట్లాడిన తర్వాత ఒక నిరుద్యోగి మీకు తన సమస్య గురించి చెప్పుకోవడానికి మీ ముందుకు వస్తున్నారు.
భలే వాడవయ్యా పోటరు, రమ్మనవయ్యా.
నిరుద్యోగి
ఇటు చూడవయ్యా.
చెప్పు.
Good morning sir, how are you sir?
ఏదోలా ఉండా కానీ ఏంది మందల?
Sir, I want job sir.
ఇంగ్లీషా?
తమ్ముడా, వాడికి ఏమొచ్చు తమ్ముడా ఇంగ్లీషా?
English కూడా
ఎవరు క్లాసులో పాఠాలు చెప్తుంటే ఫోటోలు కింద చూస్తుండేవాడా?
మీకు వచ్చా?
నాకు కావాలి జాబే కదా.
జాబ్ కావాలి ఇప్పిస్తా.
నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్తే నీకు జాబ్ ఇస్తా.
ఓ ఎస్, చెప్తా.
First question, what is a C language?
అడుక్కో. C language sir. చూడు, అటువైపే చూడు. బాగా చెప్పాను సార్.
పర్లేదే. మరి C++ అంటే?
C++ sir, రెండు ప్లస్లు సార్. సరే సార్. సార్ అటు పక్క చూడండి సార్, లేకపోతే ఇటు పక్క చూడండి సార్, మీరు చూసుకోండి సార్.
మరి జావా అంటే?
ఏం సార్?
మరి జావా అంటే?
Java sir. Sir ఉదయాన్నే మా అవ్వ పిసికి పిసికి పోస్తుండదు సార్ జావా. Correct sir.
సరే, ఇవన్నీ కాదు కానీ లాస్ట్ సింపుల్ క్వశ్చన్ అడుగుతా, చెప్తావా?
సార్ అడుక్కుంటా sir last question.
Question నెమలిని ఇంగ్లీష్లో ఏమంటారు?
question అడుగుతాను సార్. నాకు వచ్చేసింది సార్.
ఏందదే? అయితే చెప్పు.
ఏంటో వచ్చేది? ఇంకేంటో నువ్వు చెప్పేది? ఇంకేంటో నువ్వు చెప్పేది?
ఏమడిగారు నువ్వా?
నెమలిని ఇంగ్లీష్లో ఏమంటారు అన్నా?
హిచ్చికాక్ అంటారు sir.
Very good, you're selected.
Thank you sir. జాబ్కి ఎప్పుడు వచ్చారు సార్?
రేపు వచ్చి పొద్దున్నే వచ్చి, రేపు పొద్దున్నే వచ్చి, ఉదయం 9 గంటలకు వచ్చి, కాలేజీ 10 గంటలకు ఉంటుంది కానీ వచ్చి.
ఎప్పుడు సార్? ఎన్ని గంటలు సార్? 9 గంటలు సార్. ఎక్కడ ఉంటారు సార్? సరే సార్.
మరి సీఎం గారు, మీతో ఇంకో వ్యక్తి తన సమస్య చెప్పుకోవడానికి వస్తున్నాడు, పంపించమని.
భలే వాడవయ్యా పోటరు, రమ్మనవయ్యా.
హలో సార్, నాకు లవ్ ప్రాబ్లం సార్ నాకు.
లవ్ గురించి అయితే మనకు పెద్దగా తెలియదమ్మా. మా అపోజిషన్ పార్టీ చుంచేశ్వరరావుకి బాగా తెలుసు.
సార్ సార్ మీరు చెప్తారా సార్?
ఏందా నీ love problem?
Love failure sir.
నాయన లవ్లో పడిన కష్టాలు తప్పు, లవ్లో పడిన వారికి కన్నీళ్ళు కవితలు తప్పు నాయన.
Sir సార్ అయితే.
సరే కానీ అమ్మాయి ఎలా ఉంటుంది?
సార్, అనుష్క లాగా అయితే మీకు సార్ బిస్కెట్ లేకపోతే అమ్మాయిలు ఎట్ట పెడతారు సార్?
అబ్బా, ఏషాల బిస్కెటా? సరే సరే అయితే అబ్బా, డైలాగ్ మర్చిపోయాను నాయనా.
సరే సార్ అయితే.
మరి చూశారు కదా ఈ మన మేలు కొలుపు. ఈ మేలు కొలుపులో చర్చ బాగానే జరిగింది. కానీ ఒక కాలర్ ఫోన్ చేశాడు. ఆ కాలర్తో నేను సీఎంని కలపలేకపోయాను. ఎందుకంటే ఆ కాలర్ కావాల్సింది సీఎం కాదు. మన ఈ స్కిట్ అయిపోతే నెక్స్ట్ ప్రోగ్రాం కొంపలో కొంపటి చూసుకుంటాడంట ఇంట్లో, అందుకని ఎత్తేయమంటున్నాడు. సీఎం గారు మనం బయలుదేరుదాం. ఓకే, గుర్తుంచుకోండి, మేలు కొలుపు.
Come students for their performance. Next, I call Venkatesh from 3rd BSc to giving their performance.
For giving your performance. Next, I call Kavya from First BCom to perform a dance from movie Khadgam.